ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
సూపర్ అన్న.
సూపర్. మీకేమైనా పథకాలు అందాయా?
అందే అండి, అన్నీ అందే.
ఇప్పుడు రానున్న రోజులు ఈ ప్రభుత్వానికి ఎలా ఉంటుందంటారు?
రావాలని అంటున్నాను.
రావాలని.
రావాలి.
ఇప్పుడు పెద్దాపురం నియోజకవర్గానికి దౌలు దొరబాబు గారు పోటీ చేస్తున్నారు.
అవును.
2-3 పార్టీలు కలిపి వస్తున్నారు అతని మీదకి. ఎలా ఉంటుంది అతనికి?
తెలియదు.
చలమలశెట్టి సునీల్ గారు తెలుసా మీకు?
తెలుసు.
3 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అతనికి?
అయ్యా తెలియదు నాకు. తెలియదు.
అంటే మీ ఊరు మట్టి వెళ్తుంది కదా, మీ ఊరు మట్టికి ఎలా ఉంటుందని?
మా ఊరు కూడా దౌలు దొరబాబు పర్లేదు. చలమలశెట్టి సునీల్ గారు తెలియదు మనకు.
ఓకే అండి, ఓకే అండి. ఏం పేరు?
రాయుడు అండి.
ఇప్పుడున్న ప్రభుత్వం మీరేం లబ్ధి పొందరా?
లబ్ధి పొందండి.
ఏముందరు?
నాకు పింఛను వస్తుందండి.
మా ఆవిడకి
మా ఆవిడకేమో 18,000 వస్తుందండి.
18
ఈ సంవత్సరం రాలేదండి. మరి ఏంటి కాదు, రాలేదు, డబ్బులు పడలేదు.
వేసి నొక్కడికి రాలేదు డబ్బులు నొక్కేసారు.
ఆయన వల్ల బాగుందండి నాకు పని. నేను ఏదైనా ఆయనకే ఓటేస్తాం.
మేము సుఖంగా బతుకుతున్నాం.
ఓకే ఓకే అండి.
మేము లబ్ధి.
మీ పేరేం పేరండి?
సీమల భవానీ అండి.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉందండి?
ఇప్పుడున్న ప్రభుత్వంకి ఆ ప్రభుత్వానికి చాలా చాలా తేడా అండి. ఎందుకంటే ఎప్పుడు ఇలాంటి పథకాలు ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు, చేయూత ఇవన్నీ ఎన్నో పథకాలు ఇచ్చారండి. అయినప్పటికీ కూడా జగన్ గారు అంటే చాలా మంది ఎన్నో రకాలుగా తిట్టుకుంటున్నారు. తిట్టుకున్నా సరే కానీ ఎప్పటికీ జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారని నేను ఎప్పుడు కోరుకుంటున్నానండి. జనాల్లో ఎక్కువ పేరు ఉందండి జగన్ గారికి. ఆయన పరిపాలన చేశారు కాబట్టి ఆ పరిపాలన మర్చిపోకుండా, ఆయన తిన్న విశ్వాసం మర్చిపోకుండా ప్రతి మహిళ ఓటేస్తే చాలండి ఆయన.
ఇప్పుడు పెద్దాపురం నియోజకవర్గానికి దౌలు దొరబాబు పోటీ చేస్తున్నారు, అతనికి ఎలా ఉంటుంది అంటారు?
బాగుంటదండి ఆయనకి.
తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు ఎంపీ కింద.
ఆయనకి
అతను 3 సార్లు ఓడిపోయారు, మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. ఎలా ఉంటది ఇప్పుడు?
బాగుంటదండి.
మొన్న నిరుద్యోగ మేళ కూడా పెట్టి 1500 మందికి జాబ్స్ ఇచ్చారు.
అవునండి,
అతను వస్తే నేను మంచి చేస్తాను, యువత మంచి చేస్తాను, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పడుతుందని చెప్పారు మొన్న.
అవునండి, చేస్తారండి.
చేస్తారంటారా?
మాట ఇచ్చారంటే చేసి తీరుతారండి. దౌలు దొరబాబు గారు కానీ, సునీల్ గారు కానీ, జగన్ గారు కానివ్వండి.
లప్పయ్యమ్మ
అది జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
మాకు బాగుంది.
ఎంత బాగుంది?
ఎందుకు బాగుంది? 3000 రూపాయలు ఇస్తున్నారు. మా పరిస్థితి కూడా బాగుంది. అది కానీ మా జగన్ ఇప్పుడు వస్తాడు.
ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇప్పుడు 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 రారేటి ఇంకా అదే ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికి తెచ్చిస్తున్నారు పెన్షన్ ఇంటికి. ఇప్పుడు రానున్న రోజుల్లో జగన్ గారికి వస్తారంటారా? మళ్ళీని వస్తారు.
వస్తారు వస్తారు.
ఎందుకు వస్తారు?
ఎందుకు వస్తారు? మా ఇంటికి వస్తారు. ఇదేడు పాపంగా నాకు రావు ఇంకా.
సరే అమ్మా.
పాపండి బాబు బాగానే ఉన్నారు నాన్నగారు.
ఎలా ఉంది ప్రభుత్వం?
జగన్ బాబు వచ్చాక అంతా బాగానే ఉన్నది బాబు. మరి మా ఇంట్లో ముగ్గురు కొడుకులు కూతురును బాబు. మరి ఇద్దరికి వచ్చాయి పేర్లు, ఒకరికన్నా సరే మరి ఇళ్ళ ఇంకా రాలేదు నాన్నగారు. మరి మీరు దయచేసి నాన్న మాకు మరి ఇళ్ళ ఇప్పించు బాబు. పరిపాలన బాగున్నది నాన్న, నువ్వే రావాలి బాబు. నా కొడుకు నువ్వు, నా పెద్ద కొడుకు బాబు జగన్ బాబు, నీకు ఎన్నో వందనాలు తండ్రి. నువ్వు మరీ రావాలని ఎంతో ప్రార్థన చేస్తున్నాను కొడుకు నా బాబు.
ఓకే అమ్మా, ఓకే.
Please subscribe dot news.